అయ్య బాబోయ్, అసలు ఏంటి నా ధైర్యము! ఆ టైంకి నేను ఎలా మాట్లాడుతున్నాను, ఏం చేస్తున్నానో నాకే అర్థం కాలేదు. మన పార్లమెంట్ సభ్యులు మంత్రి గారి చేత ఒక స్టెప్ వేయించాను అంటే మామూలు విషయం కాదు కదా. నిజంగా నాకైతే వావ్ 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 అని నాకే అనిపిస్తుంది. సో ఎక్కడ, ఎప్పుడు, ఎలా జరిగింది ఏంటనేది ఈ వీడియోలో ఉంటుంది, మీరు చూడండి, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదేంటి అంటే, లాస్ట్ టైం నేను ఒక కొబ్బరికాయ పగలగొట్టడం చూసారా, ఎంత చక్కగా పై పెంకంతా ఊడిపోయి మిడిల్లో ఎంచక్క కొబ్బరి మిగిలేలాగా అలాగా బ్రేక్ చేస్తూ వచ్చాను కదా. సో అది అనమాట. దాన్ని నేను కొబ్బరి పాలు తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను అని చెప్పాను లాస్ట్ వీడియోలో, లాంగ్ వీడియోలో. సో తర్వాత నేను ఏం చేశాను అంటే ఇది ఇదైతే చేస్తున్నాను. మరి ఇది ఏంటబ్బా అసలు ఏంటని అనుకుంటున్నారా? ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత పైన కొబ్బరి పాలు కాస్త బాగా అసలు ఒక వెన్నలాగా అలా పేరుకుపోయి ఉంటుంది అండి పై పైన. సో అది తీసి నేను ఇలాగా వేడి అంటే సిమ్లో బాగా బాయిల్ చేస్తున్నాను. అలా బాయిల్ చేసే కొద్దీ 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 మనకి ప్యూర్ కోకోనట్ ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. సో నేనైతే ఈ మెథడ్లో అంటే ఆల్మోస్ట్ అందరూ జనరల్గా చేసే మెథడ్ ఇదేను. ఫోర్ ఇయర్స్ బ్యాక్ చెప్పాను, మీకు గుర్తుందో లేదో, కోకోనట్ ఆయిల్ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను అని చెప్పాను. సో ఇలా అయితే నేను ప్రిపేర్ చేసుకుంటాను అండి. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి మాగుంట శ్రీనివాస్ గారిది పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికైతే రావడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి శ్రీ మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, సారీ శ్రీనివాస్ రెడ్డి గారు, తర్వాత వాళ్ళ కుమారుడు గారు కూడా ఉన్నారు. సుబ్బరామరెడ్డి గారిని ఎందుకు వస్తున్నారు అంటే మాకు బాగా తెలిసిన వ్యక్తి సుబ్బరామరెడ్డి గారు. మా నాన్నగారు ఉన్నప్పుడు నిజంగా ఆయన చనిపోవటం కూడా నాకు సుబ్బరామరెడ్డి గారు రియల్గా బాగా తెలుసు. అంటే షూట్ చేసినప్పుడు ఆయన చనిపోవటము అంతా నాకైతే గుర్తుంది. అప్పుడు నాకు మంచిగా అంటే ఎలా చెప్పాలి, నాకు టెన్ ట్వెల్వ్ ఇయర్స్ అయితే ఉంటవి. సో నాకు మంచిగా శ్రీ మాగుంట సుబ్బరామరెడ్డి గారు, పార్వతమ్మ గారు బాగా మంచిగా వాళ్ళని ఎప్పుడు చూస్తూ ఉండేదాన్ని గద్దలగుంట ఏరియాలో వచ్చినప్పుడు కానీ, అంటే ఒక మంచి అభిమానం అనేది ఒకప్పుడైతే ఉంది. అంటే ఇప్పుడు లేదు అని కాదు, ఉంది, ఎప్పటికైనా సరే మంచి అభిమానం ఉంది. సో ఆ అభిమానం కొద్దీ అందులో మనకి ఫోన్ చేశారనమాట, ఇలాగా పుట్టినరోజు సందర్భంగా సార్ ఇలాగా అందుబాటులో ఉంటారు అని.
సో ఇంకా నేనైతే వెళ్ళిపోయాను, నేను ఈయన బుజ్జిగాడు. సో అక్కడికి వెళ్ళొచ్చేటప్పటికి మా వీర మహిళలందరూ ముందుగానే వచ్చి వెళ్ళిపోయారు. నాకు పిల్లవాడితోటి టైం అనేది కుదరలేదు. సో కొద్దిగా లేట్గా అయినా కానీ లేటెస్ట్గా వెళ్తాము అని ఏదో ఒక డైలాగ్ ఉంది చూసారా, సో అలా జరుగుతుంటుంది. నాకు కొన్ని ప్రోగ్రామ్స్కి లేట్గా వెళ్ళటమే నాకు మంచిది అని అనిపించింది అనమాట ఈ ప్రోగ్రామ్ బట్టి చూస్తే. సో నేను వెళ్ళిన తరువాత ఇక్కడ ఉష ఏటుకూరు అమ్మాయి, అంటే మా ఏటుకూరి కోడలు, తను అప్పుడే వచ్చింది. సో నా పక్కన ఉంది తనేను, తను చూడొచ్చు మీరు కూడా. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి చూసారా, గ్రే కలర్ డ్రెస్ వేసుకుని చూసారా, తను అనమాట మా ఏటుకూరు అమ్మాయి కోడలు, చెప్పాను కదా. సో నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ప్రోగ్రామ్ అంతా అందరు అభినందనలు అంతా విశేష చెప్పిన తర్వాత కిందకు వచ్చేటప్పటికి ఇలా కోలాటం ఆడుతుంటే ఇక్కడ సార్ ముందు వీళ్ళు కోలాటం ఆడుతున్నారు. నేనేం చేస్తున్నానంటే ఇలా కాదు, సారేమో మిడిల్లో ఉంటారు, మీరందరూ వచ్చి ఆయన అంటే రౌండ్ తిరిగితే బాగుంటుందని చెప్పాను. సో వాళ్ళు అలానే చేశారబ్బా. నిజంగా నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. అంటే ఇంకోటి ఎందుకు హ్యాపీ అనిపించింది అంటే అలాగా రౌండ్లో సార్ వచ్చిన తర్వాత చుట్టూ వీళ్ళందరూ ఉండిన తర్వాత సార్ మీరు ఒక స్టెప్ వేస్తే బాగుంటుంది అని నేనైతే చెప్పాను అండి. ఇంకో విషయం చెప్పనా, దీంట్లో రికార్డ్ అయితే అవ్వలేదు. ఫోను వేరే వాళ్ళకి ఇచ్చేసేసి నేను అక్కడ స్టిక్స్ ఉన్నాయి కదా రెండు, ఆ రెండు స్టిక్స్ తీసుకొని నేను కూడా ఆ సార్తో కలిపి కోలాటం కూడా వేశాను. జస్ట్ ఒక ఎంత ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్ ఉంటుందేమో, అంతకు మించి అయితే లేదు. జస్ట్ సార్ ఎలా అయితే వేశారో నేను కూడా అలాగే. ఆ వీడియో అయితే క్లిప్ నా దగ్గర అయితే లేదు. నెక్స్ట్ టైం ఎవరి దగ్గర ఎవరైనా తీసారో లేదో కూడా తెలియదు, ఎందుకంటే అక్కడ వాళ్ళు నాకు పెద్దగా పరిచయం అయితే లేదు. సో అలా అన్నమాట. నిజంగా నాకు ఎంత ధైర్యం అని చెప్పుకోవచ్చు. నిజంగా మంత్రి స్థాయిలో ఉండి కూడా నేను ఒక అంటే ఒక అమ్మాయి జనసేన పార్టీ ఒక వీర మహిళ చెప్పింది వినాలి అని లేదు కదా, కానీ ఒక బిడ్డగా చెప్పింది మాట విని ఒక తండ్రి స్థానంలో ఉండి చేసినట్టుగా నాకైతే అనిపిస్తుంది అండి. చాలా బాగా హ్యాపీ అని అయితే నాకు అనిపించింది. సో ఇంకా బయట అయితే ఈ ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ డ్యాన్స్ తర్వాత సాంగ్స్ పాడటము అంతా ఫుల్ హ్యాపీ అనమాట. సో ఇంకా నేను పిల్లవాడు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. బుజ్జిగాడికి కూడా ఇంట్లో ఉండి నేనైతే డ్యాన్స్ అనేది కొద్దిగా కొన్ని కొన్ని స్టెప్స్ అయితే చెప్తున్నాను. సో అవి వేస్తూ తను కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇదిగోండి ఇక్కడ ఇంక వెళదాము రండి అంటే వాళ్ళ నాన్న బుజ్జిగాడైతే రావటం లేదు. ఎందుకు అంటే అక్కడ సాంగ్స్ వస్తున్నాయి, తర్వాత మైక్లో మాట్లాడతాము, తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ అయితే ఉన్నాయి కదా. సో అక్కడైతే ఆల్మోస్ట్ మాకు త్రీ ఓ క్లాక్ దాకా అయిపోయింది. సో ఇంకోటి ఏంటి అంటే అక్కడ టూలెట్ బోర్డు అయితే చూసాము. లాస్ట్ టైం కూడా నేను చాలాసార్లు చెప్పాను, టూలెట్ చూడగానే ఎక్కడైనా సరే మేము ముందుగా చూస్తుంటాము అని. నాకంటూ కొన్ని కొన్ని ఆలోచనలు అయితే ఉన్నాయి అండి. అది ఏంటి అనేది కూడా లాస్ట్ టైం నేనైతే చెప్పాను, మీకు గుర్తుందా? అంటే రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేశారని కాదు, ఇక్కడ కొద్దిగా లాజిక్ ఏంటి అంటే ఇల్లు ఎలా ఉంది ఏంటి అనేది నేను చూసి ఎవరైనా ఇల్లు కొనుక్కోవాలని ఎవరైనా ఉంటే వాళ్ళ కనుక మనం ప్రిఫర్ చేసామనుకోండి, అది కనుక వాళ్ళు తీసుకుంటే మన కమిషన్ ఏదో ఒకటి ఉంటుంది కదా, వన్ పర్సెంట్ ఏదో అనేది. అది నచ్చి మెచ్చి తీసుకుంటే మరి టూలెట్ గురించి ఏంటా అని మీకు అనుకోవచ్చు. టూలెట్ గురించి ఏంటి అంటే ఎవరైనా ఇల్లు ఖాళీ చేయాలి అనుకున్నా, ఎవరైనా తీసుకోవాలి అనుకున్నా, మాకు ఇల్లు ఖాళీ చేస్తున్నాం ఎక్కడ నుండి చెప్పండి అంటారు కదా, వాళ్ళ కోసం కూడా మంచిగా యూజ్ అవుతుంది కదా మేము ఇలా చూస్తే అని. ఇంకో విషయం ఏంటి అంటే నేను పర్టికులర్గా ఇల్లు చూడటానికి రీజన్ ఏంటి అంటే ఇంట్లో ఇంటీరియర్ వర్క్ ఎలా ఉంది, హాల్ ఎలా ఉంది, కిచెన్ ఎలా ఉంది, బెడ్రూమ్ ఎలా ఉంది, మాస్టర్ రూమ్ ఎలా ఉంది, ఇవన్నీ నాకు అలా చూడటము ఒక ఇంట్రెస్ట్ అనమాట. అంటే ఫ్యూచర్లో కట్టుకుంటానో తీసుకుంటానో అది వేరే విషయము. కాకపోతే ఏంటి అంటే నాకు అలాగా చూడటం అనేది అంటే ఎలా వెరైటీస్గా ఉంది ఏంటి అనేది నేనైతే చూసుకుంటూ ఉంటాను అండి. అదొక పిచ్చి అని చెప్పొచ్చు. ఇప్పుడు కూడా ఎక్కడ టూలెట్ ఉన్నా కానీ ముందు ఇల్లు అయితే నేను చూసుకుంటాను, రెంట్తో సహా అడుగుతాను, రెంట్ ఎంత ఏంటి, బ్రాహ్మిన్సా నాయుళ్ళా లేకపోతే క్రిస్టియన్స్ అనేది కూడా అడుగుతాను. ఎందుకు అంటే నా దగ్గరికి ఎవరైనా వచ్చి అడిగినప్పుడు వాళ్ళకి చెప్పడానికి కూడా పాసిబుల్గా ఉండాలి కదా. సో అది అనమాట. ఇక్కడ ఇల్లు అయితే చాలా బాగుందని చెప్పొచ్చు. కబోర్డ్స్ కానీ ఇంటీరియర్ వర్క్ అంతగా లేకపోయినా, అంటే ఎంత న్యూ మోడల్ అయితే కాదు, బట్ ఇది ఫ్లాట్ అయితే అంతకుముందు ఉండి వెళ్ళారు ఫ్యామిలీ వాళ్ళు, బ్యాంకులో జాబ్ అంట, వాళ్ళు ట్రాన్స్ఫర్ అయితే వెళ్ళారు. సో ఫ్రెండ్స్ అది అండి. చాలామంది ఈ వీడియో చూసి కూడా చాలామంది ఏంటి అంటే యూస్ఫుల్ అయ్యింది. ఎలా చెప్తున్నారంటే లాస్ట్ టైం మేము ఇలాగే ఒక వీడియో పెట్టాను, అక్క మాకు ఒక ఫ్లాట్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాము, అది ఇండివిజువల్ హౌస్ అయినా పర్లేదు, లేదు అంటే ఒక ఫ్లాట్ అయినా పర్లేదు తీసుకుంటాము, ఏదైనా రీజనబుల్గా ఉంటే అని అన్నారు. సో అటువంటి వాళ్ళకి యూజ్ అవుతుంది కదా.
అందుకని నేనైతే చెప్తున్నానన్నమాట. సో పది అంటే ఎలా చెప్పాలి, మనము పది పనులు చేస్తే రెండు మూడైనా సక్సెస్ అవుతాయి. ఇప్పుడు ఇంట్లో ఇద్దరే సంపాదించి తినాలి అంటే అది అయ్యే పని కాదు. ఏదో మన ఇంట్లో ఉంటూ మనం ఏదైనా సరే ఒక కాస్త కూస్తో సంపాదించుకోవచ్చు. ఈ రియల్ ఎస్టేట్ కూడా చాలా బాగుంది అని చెప్పచ్చు. నా అంటే నా ఒపీనియన్ అయితే నేను చెప్తున్నాను. నేను పర్సనల్గా నేను చూశాను కాబట్టి నాకు తెలిసిన ఒక అక్క ఉంది, సుజాత తన పేరు. ఫోర్టీన్త్ క్రాస్ రోడ్లో ఉంటుంది. తను ఏంటి అంటే ఇలానే ఇంట్లోనే ఉంటూ ఏదైనా ఫ్లాట్ బిజినెస్ చేస్తూ మంచిగా ఎర్న్ చేస్తుంది. ఇంట్లోనే ఉండి చేసుకోవచ్చు. ఎలాగా అంటారా? ఏముందండి, ఎక్కడైనా స్థలం అమ్మడానికి రెడీగా ఉందనుకోండి, ఎవరైనా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరు ఉన్నారనుకోండి, ప్రిఫర్ చేస్తే చాలు. వాళ్ళు తీసుకున్న తీసుకోకపోయిన తర్వాత సంగతి. వాళ్ళు అంటే బిల్డర్స్ ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. వీళ్ళకి ఓకే తీసుకుందనుకోండి వన్ పర్సెంట్ వచ్చేస్తుంది. సో అది అనమాట, అలా ఉంటుంది. ఏదైనా సరే మన సొంత ఆలోచనలతోటి ఒకరిని మోసం చేయకుండా మనంతటా మనం నమ్మకంగా చేసుకుంటూ ఏదైనా ఉంటే సమ్ బెటర్ కదా. సో ఫ్రెండ్స్, ఇది అండి ఈ రోజుకి వీడియో అయితే. గివ్ అవే అయితే అడుగుతుంది నా ఫ్రెండు. మరి గివ్ అవే విషయానికి వస్తే ప్రతిరోజు గివ్ అవే ఉంది, కానీ హండ్రెడ్ లైక్స్ వస్తే ఇస్తాను అంటున్నాను కదా. నేనైతే మాట మీద నిలబడ్డానబ్బా, మరి మీరు ఎప్పుడు మాట మీద నిలబడతారు? అర్థమైందా? సో వీడియో చూసేవాళ్ళు ఖచ్చితంగా లైక్ కొట్టండి. ఇంకో విషయం ఏంటి అంటే, నిన్ననే షాపింగ్ చేశాను, కొన్ని శారీస్ అయితే తీసుకొని వచ్చాను. ఆ శారీస్ ఎలా ఉన్నాయా ఏంటా అనేది వీలైతే నెక్స్ట్ వీడియోలో మీతో నేనైతే షేర్ చేసుకుంటాను. ఇంకా మంచి జ్యువెలరీ ఐటమ్స్ కూడా చెల్లి వాళ్ళ షాప్లో ఉన్నాయి, వీడియోస్ తీస్తాను, పోస్ట్ చేస్తాను. ఓకేనా? మంచి మంచి గివ్ అవే గిఫ్ట్స్ కూడా అందులో నుంచి కూడా మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది అండి మీ రోజుకి వ్లాగ్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మా బుజ్జిగాడి గోల్ అయితే భయంకరంగా ఎక్కువైపోయింది. ప్రతిదీ షూట్ చేసి నాకైతే తన ఛానల్లో అయితే పోస్ట్ చేస్తున్నాను. తన ఛానల్ నేమ్ కూడా ఎవరికైతే చెప్పలేదు, తెలుసుకున్న వాళ్ళు కూడా తెలుసుకొని చూస్తున్నారు. Thank you so much.